ప్రపంచంలో ఏదో జరుగుతోంది, మీరు గమనించారా? గత ఎనభై ఏళ్లుగా ప్రపంచాన్ని శాసించిన అమెరికా డాలర్ ఇప్పుడు వణికిపోతుంది. ఒకవైపు రష్యా, చైనా, మరోవైపు సౌదీ అరేబియా. అందరూ కలిసి అమెరికా మీద ఒక ఆర్థిక యుద్ధం ప్రకటించారు. అదే బ్రిక్స్. కానీ ఇక్కడ అసలు ప్రశ్న అమెరికా గురించి కాదు, మన ఇండియా గురించి. ఈ కొత్త కూటమిలో ఇండియా ఎటువైపు ఉంది? అమెరికా వైపా లేక రష్యా వైపా? అసలు రెండు వేల ఇరవై ఆరులో రాబోయే సంక్షోభంలో డాలర్ పతనమైతే మీ జేబులో ఉన్న రూపాయి విలువ ఏమవుతుంది? ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే రాబోయే రోజుల్లో మీ డబ్బుని కాపాడుకునే రహస్యం ఇందులో ఉంది. అసలు ఈ గొడవ ఎందుకు మొదలైంది? చరిత్రలోకి వెళ్తే పంతొమ్మిది వందల నలభై నాలుగులో అమెరికా ప్రపంచానికి ఒక మాట చెప్పింది, డాలర్ అనేది బంగారం లాంటిదని. అందరు నమ్మారు. ప్రపంచం మొత్తం వ్యాపారం డాలర్లోనే చేయడం మొదలుపెట్టింది. కానీ అమెరికా దాన్ని కరెన్సీలా కాకుండా ఒక ఆయుధంలా వాడటం మొదలుపెట్టింది. మీకు గుర్తుందా, రెండు వేల ఇరవై రెండులో రష్యా ఉక్రెయిన్ యుద్ధం వచ్చినప్పుడు అమెరికా కేవలం ఒక్క బటన్ నొక్కి రష్యాకు చెందిన మూడు వందల బిలియన్ డాలర్ల డబ్బుని ఫ్రీజ్ చేసింది. అప్పుడే ప్రపంచ దేశాలకు ఒక భయం పట్టుకుంది. ఈరోజు రష్యా, రేపు మనం అయితే, రేపు మనకు అమెరికాతో గొడవ వస్తే మన డబ్బు కూడా మాయమైపోతుందా? ఆ భయంలోంచి పుట్టిందే డీ డాలరైజేషన్, అంటే డాలర్ని వదిలించుకోవటం. ఈ భయానికి సమాధానమే BRICS. Brazil, Russia, India, China, South Africa. ఇవి కేవలం ఐదు దేశాలు కాదు, ఇవి ప్రపంచ జనాభాలో నలభై శాతం, ప్రపంచ జీడిపిలో ముప్పై శాతం. ఇప్పుడు వీళ్ళ ప్లాన్ చాలా క్లియర్. మేము పెట్రోల్ని డాలర్లో కొనము. సౌదీ అరేబియా కూడా ఇందులో చేరడానికి రెడీ అయింది. మాకంటూ సొంత పేమెంట్ సిస్టమ్ కావాలి, స్విఫ్ట్కి పోటీగా. అవసరమైతే బ్రిక్స్ కరెన్సీ అనే కొత్త డబ్బును సృష్టిస్తాం. ఇది గనక జరిగితే అమెరికా డాలర్ విలువ రాత్రికి రాత్రే ముప్పై శాతం పడిపోతుంది. అమెరికాలో ద్రవ్యోల్బణం మంటలు పుడుతుంది. దాని ప్రభావం ప్రపంచం మొత్తం మీద పడుతుంది. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది, అదే ఇండియా. చైనాకి అమెరికా పడదు, రష్యాకి అమెరికా శత్రు. కానీ ఇండియా పరిస్థితి వేరు. మనకు అమెరికా కావాలి టెక్నాలజీ కోసం, రష్యా కావాలి ఆయిల్ అండ్ డిఫెన్స్ కోసం. అందుకే ఇండియా ఒక కత్తి మీద సాము చేస్తోంది. ఇండియా స్ట్రాటజీ సింపుల్. మేం బ్రిక్స్లో ఉంటాం, కానీ చైనా డామినేషన్ని ఒప్పుకోం. ఇండియా బ్రిక్స్ కరెన్సీని పూర్తిగా సపోర్ట్ చేయడం లేదు, ఎందుకంటే అది చైనా కరెన్సీ యువాన్కి బలమిస్తుంది. దానికి బదులుగా ఇండియా తన సొంత ఆయుధాన్ని వాడుతోంది, అదే లోకల్ కరెన్సీ సెటిల్మెంట్ మరియు యూపీఐ.
మేము రష్యా నుండి ఆయిల్ కొంటే డాలర్లో ఇవ్వం, రూపాయల్లో లేదా దిర్హమ్స్లో ఇస్తాం. ఇది డాలర్కి దెబ్బే, కానీ చైనా కూడా చెక్ పెట్టినట్టే. ఇండియా ఎవరి వైపు లేదు, ఇండియా తన వైపు తానుంది. ప్రో ఇండియా. ఇదే మన మాస్టర్ ప్లాన్. సరే, ఇదంతా జియోపాలిటిక్స్. మరి సామాన్యుడిగా మీకేం సంబంధం? రెండు వేల ఇరవై ఆరులో రాబోయే సంక్షోభానికి దీనికి లింక్ ఉంది. ప్రపంచం రెండు ముక్కలవుతుంది, వెస్ట్ వర్సెస్ ఈస్ట్. ఇలాంటి సమయంలో గోల్డ్ ప్రైస్ దేశాలన్నీ డాలర్ను వదిలేసి బంగారం కొంటమే. అందుకే బంగారం ధర ఆకాశాన్ని తాకుతుంది. సప్లై చైన్ దెబ్బతిని ధరలు పెరుగుతాయి. మీరు గమనించాల్సింది ఒక్కటే, డాలర్ బలహీనపడితే రూపాయి బలపడొచ్చు. కానీ ఈ లోపు జరిగే ట్రేడ్ వార్ యుద్ధంలో మార్కెట్లు క్రాష్ అవుతాయి. యాక్షన్ ప్లాన్: మీ సేవింగ్స్ని కేవలం బ్యాంక్లోనే ఉంచకండి. కొంత భాగం బంగారంలో, కొంత భాగం రియల్ అసెట్స్లో ఉంచండి. ఎందుకంటే రాజుల యుద్ధంలో కరెన్సీస్ వార్ నలిగిపోయేది సామాన్యుడి కరెన్సీ నోట్లే. ఈ గ్లోబల్ గేమ్లో ఇండియా సూపర్ పవర్గా ఎదుగుతుంది, సందేహం లేదు. కానీ ఆ ప్రాసెస్లో వచ్చే రెండు వేల ఇరవై ఆరు సంక్షోభాన్ని మీరు తట్టుకోగలరా? దానికోసమే మేము తయారు చేసిన రెండు వేల ఇరవై ఆరు క్రైసిస్ బ్లూ ప్రింట్. మీ డబ్బుని ఎలా రక్షించుకోవాలి, బంగారం ఎప్పుడు కొనాలి, యుద్ధం వస్తే మీ జాబ్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ క్లియర్గా బుక్లో రాశాను. దాని లింక్ మరియు మా సీక్రెట్ టెలిగ్రామ్ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. నాలెడ్జ్ ఉన్నవాడే రాజు. సిద్ధంగా ఉండండి. మీరు చూసింది Economic History. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.